మీకు బుల్లెట్ ఫైర్ అయింది అంటే మా ఎస్పీజీ ట్రైనర్ టక్కున అటే చూస్తాడంతే, ఏ దిశలోంచి బుల్లెట్ వచ్చింది. ఎందుకంటే అక్కడ విఐపిని రక్షించడానికి 1 or 2 seconds time మాత్రమే ఉంటుందండి. అందుకని మా ఫైరింగ్ టెక్నిక్స్ ఎలా ఉంటాయంటే ఎస్పీజీలో అన్నది వెరీ హై స్టాండర్డ్. ఈ బ్యాటిల్ ఇనాకులేషన్ తర్వాత మీకు అప్పటికే మీకు 2 రోజులు మీకు నిద్ర లేదు, ఫుడ్ లేదండి అసలు. మీరు అంటే అంతమంది ఒక్కొక్కళ్ళకి దాదాపుగా ఆరుగురు ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. ఒక కమాండోని తయారు చేయడానికి ఆరుగురు ఇన్స్ట్రక్టర్స్ అంటే ఇన్స్ట్రక్టర్స్ రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళు 24 గంటలు ఉండరు, వాడు 4 గంటలు 5 గంటలు చేస్తారు అంతే. మిగతా వాళ్ళు రీప్లేస్ చేసుకో, you are alone, మీరే. ఆ తర్వాత మీకు ఫైరింగ్ అన్నది ఎంత క్విక్గా మీరు పిస్టల్ బయటికి తీసి మీరు ఫైర్ చేయగలరు టార్గెట్ మీద. కేవలం వైటల్ ఆర్గాన్స్లోనే బుల్లెట్ తగలాలి. ఇప్పుడు శరీరం మొత్తంలో బుల్లెట్లు ఒక చోట తగిలితేనే, రెండు చోట్ల తగిలితేనే ఫస్ట్ హెడ్ షాట్. ఎప్పుడైతే బుల్లెట్ తలలో ఎక్కడైనా తగిలిందంటే ఇన్స్టంటేనియస్ డెత్ ఉంటుందండి. ఒక ప్రెసిడెంట్ని కానీ, ప్రైమ్ మినిస్టర్ని కానీ, లేకపోతే ఒక వివిఐపిని మీరు ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే ఆ అసైలెంట్ తనే ఎప్పుడు నిర్ణయిస్తాడు ఎప్పుడు ఫైర్ చేయాలి, ఫైర్ చేయకూడదా అని. అందుకని ఐరిష్ రిపబ్లిక్ ఆర్మీ ఏం చెప్తాడంటే, నేను నిర్ణయిస్తా మేడం, నీకు ఎప్పుడు మీకు స్పాట్ పెట్టాలో నేను నిర్ణయిస్తాను, నేను చేయనంటాను పో, నువ్వు బతికిపోయావు, నేను ఆ అడ్వాంటేజ్ ఎప్పుడు వాళ్ళు ఉంచుకుంటారు.